అన్న కొంచెం వెనకకు జరుగు.
చివరి వారికి వాయిస్ స్పష్టంగా వినపడుతుందా?
చివరి వారికి వినపడుతుందా?
జరగండి.
మేడం చేతి తీయండి.
ప్రిన్సిపాల్ గారు బాబు కొబ్బరికాయ ఎవరండి?
ఓకే.
తట్టది అమ్మ.
ఎవరైనా పెట్టారు ఇంకా రఘు ఎవరున్నారు గన్మెన్ ఎవరైనా?
తట్టది అమ్మ, కొద్దిగా వెనక తట్టది.
చాంద్ ఏడా? చాంద్.
చైర్ల పైన కూర్చోండి, నిలబడకు. స్టూడెంట్స్ అందరూ కూర్చోవాలి. చైర్స్లో కూర్చోండి, స్టూడెంట్స్ అందరూ బయట ఉంటారు.
కోరుతున్నాను.
అది ATC సెంటర్ ఇక్కడ ఉంది, ఐటీఐ కాలేజ్ ఇక్కడ 4 కిలోమీటర్ల దూరం ఉంది, అక్కడ 2 పోస్టులు ఉన్నాయి సార్. అయితే మాకు అక్కడ ఇక్కడికి తిరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, ఒక వర్క్షాప్ అయితే మనకి మొత్తం మన గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మా వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వర రెడ్డి గారు శాలువాతో సత్కరిస్తారు మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మనకి ATC కోర్సులో ఒక
ITI జగిత్యాలలో నా క్యాంప్ ఆఫీస్ ఎదురుగానే అక్కడున్న పరిస్థితులకు ఈ పరిస్థితికి ఒక తరం ఎంత మార్పు ఉంటుందో అంత మార్పు. అలాంటి మార్పును మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఏర్పాటు చేసి మన కళ్ళ కట్టినట్టు కళ్ళ ముందు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశంలో నిరుద్యోగ సమస్య ఉన్న మాట వాస్తవం. ఉద్యోగాల కోసం వివిధ ప్రాంతాల్లో తిరగడం, వివిధ దేశాలకు పోవడం, నిరుద్యోగం చెప్పి బాధపడుతున్న సందర్భంలో ఇలాంటి వృత్తి విద్యా కోర్సు కావచ్చు, నైపుణ్యత నేర్చుకునే విధంగా ఉండే కోర్సులు మన రాష్ట్రంలో ప్రారంభించి గౌరవ ముఖ్యమంత్రి గారు యువతను ముందుకు తీసుకెళ్లే విధంగా చూస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రైజింగ్ అనే నినాదంతో, బై 2047 నినాదంతో ఒక బీజం ఈరోజు వేయడం జరిగింది. చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఇది 41 కోట్లతోటి స్థాపించబడతా ఉంది. దాదాపు 33 కోట్లు మౌలిక వసతుల కోసం, 6.76 కోట్లు భవన నిర్మాణాలకు. సో ఏదైతే భవన నిర్మాణాల విషయం ఉందో ఇక్కడ మా రెవెన్యూ అధికారులు మంచి స్థలాన్ని ఇవ్వడం, మరి దానికి అనుగుణంగా ఇంకా మిగతా బిల్డింగ్స్ వచ్చినప్పుడు జగిత్యాలను ప్రాధాన్యత తీసుకుని గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్వయాన ఐటీఐల గురించి వారికి పూర్తి అవగాహన ఉన్న విషయం నాకు కొంత నిన్ననే తెలియవచ్చింది. వారి నేతృత్వంలో జగిత్యాల ఐటీఐ చాలా ముందుకు సాగుతుందని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నా. మరి ఇప్పుడు మన జిల్లాకు ఒక మంత్రిగా రావడం నిజంగా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒక శాసనసభ్యునిగా కంటే మేము ఒక పనికి 10 సార్లు తిరిగితే మంత్రి గారు ఒక ఫోన్ చేస్తే పని అయిపోతుంది. ఇదే ఐటీఐ సెంటర్కు రోడ్డు లేదు, మనకు తెలుసు. అక్కడ నాక్ సెంటర్ ఉండింది, మన డబల్ బెడ్రూమ్ అయ్యేదానికి కూడా మట్టి రోడ్డు కూడా లేకుండే విద్యార్థులు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసినాం. విమర్శించడం కాదు, మనం చేసుకుంటూ పోవాలని నేను చెప్తా ఉన్నా. మరి ఇది కూడా 850 మీటర్లు, పెద్ద కిలోమీటర్ కంటే తక్కువనే అయినా కానీ ఖచ్చితంగా రోడ్డు ఉండాలని చెప్పి మరి అప్పుడు మన జిల్లాకు పెద్ద దిక్కున మన మంత్రివర్యులు ఇప్పటికి కూడా వారే సీనియరు శ్రీధర్ బాబు గారికి దగ్గరికి ఇక్కడ చాలా బిజీ కాబట్టి 4-5 సార్లు పోతే కలవనే లేదు. 2 సార్లు కలిసిన తర్వాత వారు ఒకటికి 2 సార్లు అధికారులకు చెప్పడం, 71 లక్ష రూపాయలు అదనంగా మన ఐటీఐకి మంజూరు వచ్చిన ఈ రోడ్డుకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కాలుకు బురద అంటకుండా ఒక 300 మీటర్లు వేసిండ్రు, మిగతాదంతా కూడా రోడ్ అవుతుంది. ఆ తర్వాత బురద అనుకోవద్దు, జాతీయ రహదారి వరకు కూడా రోడ్ పని జరుగుతుంది. ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి టెంపరీగా ఆపింది. మరొకసారి గౌరవ మంత్రివర్యులను ఈ సందర్భంలో వచ్చినందుకు వారికి జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధిలో వారి అండదండలు నిరంతరం ఉండాలి. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చిన వాళ్ళం కాబట్టి ప్రజాసేవ కోసం ఏది అడిగినా నేను చేస్తా డాక్టర్ సాబ్ అని చెప్పి ఇదివరకు కూడా వారు స్వయాన మాట ఇచ్చిండ్రు ప్రజల కోసం, అభివృద్ధి కోసమని. తప్పకుండా వారి నేతృత్వంలో జగిత్యాల జిల్లా ముందుకు సాగుతుందని, జిల్లా కేంద్రం ఈ జిల్లాకు ఒక గుండెకాయ లెక్క. మన కరీంనగర్ జిల్లా మంచిగా భౌగోళికంగా ఏర్పడ్డది గుండ్రగా. మరి అలాంటి గుండెకాయ లాంటి జగిత్యాల జిల్లా కేంద్రాన్ని నిరంతరం అభివృద్ధిలో మనం ఎన్నంటి ఉంటారని చెప్పి, ఉండాలని చెప్పి వారిని మరొకసారి కోరుతూ, గౌరవ మంత్రివర్యులు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన సందర్భంలో వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఆ శాఖ మాత్యులు డాక్టర్ వివేక్ గారి సారథ్యంలో జగిత్యాల జిల్లా ప్రభుత్వ ఐటీఐ ATC ఒక సాంకేతిక పరంగా మా యువకులు గొప్పగా టెక్నికల్గా రాణించాలని చెప్పి టాటా కంపెనీ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లాలో ఆ ప్రాంతానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన నిరుద్యోగ యువకులు మన ఐటీఐ ATC ద్వారా సాంకేతిక పరంగా ముందుకు పోవాలని గొప్ప ఆలోచనతోని ఈరోజు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నుంచి ఈరోజు వారు ప్రారంభించిన సందర్భం లోపల జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అడిషనల్ జేసీ మేడం శ్రీలత గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు కంటే మా గురువు గారు. నేను కూడా ఐటీఐ చదువుకున్నా 10th తర్వాత అయిపోయినాక ఐటీఐ కంప్లీట్ చేశాను. మా తండ్రి గారు ఎందుకంటే సింగరేణి కార్మిక కొడుకును కాబట్టి ఉద్యోగం తొందరగా వస్తుందని చెప్పి చేయడం జరిగింది. ఆ రోజు మా రవీందర్ సార్ ఇన్స్ట్రక్టర్ ఉండే, ఇంకోసారి ఇద్దరు ఉండే. నన్ను ఎప్పుడు కూడా వారించేవారు, ఎందుకంటే క్లాసెస్ సరిగ్గా పోయేటోను కాదు నేను. మరి ఆ గురువు గారు మరి వారు ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ఈ ఐటీఐ ATC సెంటర్ను మా అందరికీ అంటే నేరుగా డైరెక్ట్గా మాట్లాడే మా శాసనసభ్యుడు ఏదున్నా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు మా డాక్టర్ సంజయ్ కుమార్ గారు. అన్న మీరు రావాలి, మీరు ఖచ్చితంగా ఉండాలి జిల్లా మంత్రిగా. మన ముఖ్యమంత్రి గారు గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాడు. మన జిల్లాకు సంబంధించినటువంటి ఐటీఐ ATC సెంటర్ను మీ చేతుల మీదుగా మీరు ప్రారంభించాలని చెప్పి శాసనసభ్యులు కోరినప్పుడు, మా జిల్లా కలెక్టర్ గారు కోరినప్పుడు, మరి జిల్లా మంత్రిగా సహచర శాసనసభ్యుడిగా మరి మా అన్నగారు ఏదైతే డాక్టర్ సంజయ్ కుమార్ గారు కోరిన మేరకు మరి ముఖ్యమంత్రి గారి ఆలోచనని మరి యావత్ తెలంగాణ ప్రజా యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా మరి ఎవరు ఊహించరు, ఏ ప్రభుత్వం కూడా ఊహించదు.
సుమారు 41 కోట్ల రూపాయలతోని ఈ ఐటీఐ ATC సెంటర్ను మౌలికమైన వసతులు ఇప్పుడు ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ ఇప్పుడే చెప్తున్నారు చాలామంది స్టూడెంట్స్. గొప్పగా ఆ టెక్నాలజీ రాబో సంబంధించిన టెక్నాలజీ కానీ, ఏదైతే ఇంజన్స్ టెక్నాలజీ సాంకేతిక పరంగా టెక్నికల్గా ఉన్నటువంటి దానికి సుమారు 33 కోట్ల రూపాయలతోని, అదేవిధంగా ఈ భవనానికి 6.76 అంటే 6 కోట్ల 76 లక్షల రూపాయలతోని మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తర్వాత సుమారు 20 నెలల లోపట్నే గౌరవ ముఖ్యమంత్రి గారు యువతకు మరి వారి కాళ్ళ మీద వాళ్ళు టెక్నికల్గా సాంకేతిక పరంగా దేశంలో గొప్పగా ఇండస్ట్రీ పరంగా గొప్పగా టెక్నికల్ పరంగా ముందుకు పోవాలని చెప్పి ఒక సాంకేతికమైన కోర్సులు తీసుకొచ్చి దానికి సుమారు 41 కోట్ల రూపాయలు, అదేవిధంగా 33 కోట్ల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ 6 కోట్ల 76 లక్షలు భవన నిర్మాణానికి కానీ, మరి ఇప్పుడే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, ఈ రోడ్ లేకపోతే నేను గౌరవ IT మంత్రివర్యులను పెద్దలు శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే నాకు 70 లక్షల రూపాయలు ఇచ్చిన విషయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏదేమైనా కూడా మా యువకులందరికీ కూడా ఈ జిల్లా మంత్రిగా మాటిస్తున్నాం, మీరు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేస్తున్నాం. గొప్పగా ఈ ప్రాంతం ఉండే విధంగా, ఎందుకంటే జగిత్యాల జిల్లాలో పక్కనే కొండగట్టు జేఎన్టీ కళాశాల ఉంది, పక్కనే కోరుట్లలో వెటర్నరీ కాలేజ్ ఉంది, పొలాసలో అగ్రికల్చర్ కాలేజ్ ఉంది, ఇక్కడ ఐటీఐ ATC సెంటర్ని ఏర్పాటు చేసినాము. ఇంకా ప్రత్యేకమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి టెక్నికల్గా ఇంకా పెద్ద కోర్సులు వచ్చే విధంగా సుమారు 124 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారని చెప్పేసి అడ్మిషన్ అయింది. అడ్మిషన్ ఇట్లా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే జేసీ గారు చెప్తున్నారు, ఇమీడియట్గా ఫిలప్ అయిపోయినాయి సార్ అని చెప్తున్నారు. మరి అంత గొప్పగా ఉన్నటువంటి కోర్సు ఇంకా అడిషనల్గా స్టూడెంట్స్ యొక్క పెరిగే విధంగా ఆ కోర్సెస్ సాంకేతిక పరంగా ఆ కోర్సెస్ పెరిగే విధంగా కూడా మరి గొప్పగా ఈ ATC centre అన్ని విధాల ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్గా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఈ శాఖ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీధర్ బాబు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట అటు శ్రీధర్ బాబు గారు కానీ, ఇటు డాక్టర్ వివేక్ గారు కానీ, మంత్రిగా నేను కానీ తప్పకుండా ఈ ATC సెంటర్ను మరి ఈ రాష్ట్రంలో గొప్పగా సాంకేతిక పరమైన కోర్సులు వచ్చే విధంగా కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు. ఎందుకంటే నేను వారితో మొన్న మాట్లాడినాను, సార్ ఈరోజు మన ముఖ్యమంత్రి చేతుల మీద లాంఛన పరంగా ప్రారంభించుకుంటున్నాం సార్, ఇంకా అడిషనల్ క్లాసెస్ కానీ అడిషనల్ కోర్సెస్ కానీ ఆ సాంకేతిక పరంగా దేశంలో మన ప్రపంచంలో గొప్పగా వచ్చే విధంగా కోర్సులు తీసుకొస్తాం సార్, మీ జిల్లాకి ఏదైనా ఉంటే కూడా మీరు రిప్రజెంటేషన్ మంత్రిగా రాసి పంపించండి సార్ అని చెప్పి వారు చెప్పిన విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి ఇంత మంచి కార్యక్రమాల లోపల భాగస్వామ్యం చేసినటువంటి ఈ టెక్నికల్ ATC centre సంబంధించిన ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులకు, ఏదైతే ట్రైన్ చేసే ఇన్స్ట్రక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక్కసారి మా స్టూడెంట్స్ 125 మంది స్టూడెంట్స్, అదేవిధంగా అధికారులు అందరూ వచ్చిండ్రు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు చప్పట్ల ద్వారా ఇక్కడి నుంచి శుభాకాంక్షలు తెలియజేయాలి. ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఒక 20 నెలల లోపట్నే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ఎవరు కూడా ఊహించరు. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల రాజ్యం ఉన్నటువంటి వారు ఆర్థికంగా ప్రభుత్వం భారం పెట్టినప్పటికీ మన యువత పిల్లల యొక్క చదువు అనేది సాంకేతికపరమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. చివరిగా ఒక మాట చెప్తా మా విద్యార్థులందరికీ కూడా. నేను మొన్న హైదరాబాద్లో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్కి ముఖ్యమంత్రి కారులో కూర్చొని ఒక మాట మాట్లాడినాడు. లక్ష్మణ్ కుమార్, మీరు వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు, social welfare, tribal welfare, minority welfare వస్తుంది, 3 వెల్ఫేర్ నీ దగ్గర ఉన్నాయి. నేను యంగ్ ఇంటిగ్రేటెడ్ ఒక్కొక్క నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతోని అన్ని వెల్ఫేర్ సంబంధించినటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ఉన్నతమైన చదువు ఇచ్చే విధంగా సుమారు 25 ఎకరాల లోపల ఒక్కొక్క నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలు ఇచ్చి ఇంటిగ్రేటెడ్ కాలేజెస్, స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నా. దానిలో భాగంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చిన, మన ఉస్మానియా యూనివర్సిటీ పోతున్న సందర్భం లోపల ముఖ్యమంత్రిగా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ తెలంగాణ యువతకు మంచి విద్య ఇస్తా అని చెప్పి వారు చెప్పిన మాట ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. స్వయాన ముఖ్యమంత్రి గారు చదువుకు సంబంధించిన విషయంలో పట్ల ఆర్థికంగా ఎంత భారం ఉన్నా కూడా మన జిల్లాకు సంబంధించిన అనేక ఏదైతే చదువు పరంగా ఉన్నటువంటి ఇంకా ఉన్నతమైన విషయంలో పట్ల మీ మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి మరొకసారి ఇక్కడ నా ప్రజలందరికీ మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, నమస్కారం అందరికీ.